Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒక స్థలాన్ని కబ్జా చేయాలంటే, భూమిలో కొంత భాగాన్ని ఆక్రమించుకోవాలంటే గతంలో చడి చప్పుడు కాకుండా ఎవరికి తెలియకుండా ఎక్కడో సుదూర ప్రాంతంలో ఊరికి దూరంగా ఉన్న ప్రాంతాన్ని కబ్జా చేసేవాళ్ళు. ఆ తర్వాత రౌడీజం, గుండాయిజం యథేచ్ఛగా కబ్జా చేశారు. ఈ కబ్జాల పర్వం ఎంత ముందుకెళ్ళిందంటే కబ్జా చేయడానికి జాగా ఉంటే చాలు, అది ప్రభుత్వమైనా పబ్లిక్ ప్లేస్ అయినా, అక్కడ కరెంటు స్తంభాలున్నా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లున్నా కబ్జా చేసేస్తున్నారు. అది కూడా జల్పల్లిలో అయితే ఇక కబ్జాల పర్వానికి అడ్డు అదుపు ఉండనే ఉండదు. జల్పల్లిలో కబ్జా రాయుళ్లకు మున్సిపల్ అధికారులు, రాజకీయ నాయకులు పూర్తిగా సపోర్ట్గా ఉంటారు. ఇదే కారణంగా జల్పల్లి మున్సిపాలిటీలోని అనేక ప్రాంతాల్లో కబ్జాల పర్వం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతోంది. అదే శ్రీరామ కాలనీ అయితే ఇక్కడ చెప్పడానికే ఇష్టం ఉండదు ఎవరికైనా, ఎందుకంటే ఇక్కడ సర్వం కబ్జాలమయమే. తాజాగా ఓ ప్రబుద్ధుడు తన ప్లాస్టిక్ గోడౌన్ నిర్మించుకొని ముందు ప్రాంతంలో ఉన్న ఖాళీ స్థలాన్ని కబ్జా చేశాడు. చేస్తే చేశాడు, అక్కడ పబ్లిక్ బోర్ ఉంది, దాన్ని కలిపేసుకున్నాడు. ఒక విద్యుత్ స్తంభం ఉంది, దాన్ని కలిపేసుకున్నాడు. దీంతో ప్లాస్టిక్ గోడౌన్ పక్కనే ట్రాన్స్ఫార్మర్. ఒకవేళ ట్రాన్స్ఫార్మర్లో మంటలు చెలరేగితే ఆ ప్లాస్టిక్ గోడౌన్కు మంటలంటుకోవా? పరిసర బస్తీలకు కష్టముండదా? ప్రజలు ఇప్పుడు ఈ గోడౌన్ ఆక్రమణ పట్ల తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
రోడ్ మీదనే బాత్రూమ్ కట్టుకున్నారు. రోడ్ ఇగో గవర్నమెంట్ ల్యాండ్ ఇట్లా కబ్జా చేసుకొని అమ్ముకుంటారు. రెడ్డిలు అంట రెడ్డి, ఎవరో రెడ్డి అమ్మిండంట ఆయనకి రెడ్డి అమ్మంటుండు. అవు మేము అమ్ముతాం, జాగాలు అమ్ముతాం, గవర్నమెంట్ జాగా అమ్ముతాం, రోడ్లు అమ్ముతాం, అంతా మా రాజ్యం అంటుండు ఆయన నిన్న. ఆయన దగ్గర పేపర్లు ఉన్నాయంట, ఇంకా రెడ్డి అంట ఎవరో రెడ్డి అమ్మిండంట బోర్డు జాగా మొత్తం మొత్తం అమ్మిండంట పేపర్ మొత్తం ఆయనకి. మళ్ళీ ఈ సంచుల వాసనలు కూడా మొత్తం గలీజ్ వస్తున్నాయి. కంపెనీలు అస్సలు ఉంటుంది ఇవన్నీ. ఈ సంచులో గలీజ్ వాసనలు మొత్తం కోళ్ళ దాంట్లో దీంట్లో మొత్తం గలీజ్ గలీజ్గా అవుతున్నాయి మొత్తం అన్ని. మొత్తం అదే సంచుల కంపెనీ అంతా ఇది. ఇది మొత్తం ఆ బోర్ వేయలేని బోర్ ఎవరు కప్పుకోమన్నారు, బోర్ ఎవరు వేసుకోమన్నారు? ఇక్కడ జాగా ఎంత వరకు కింద వరకు జాగా.
ये क्या है रे भाई?
निकालो ये कंपनी अभी पूरे बंद होना है। सैलून के वालों
क्या स्मेल है ये?
पूरे कह के गंदी बदबू आ रही रोडों पे। हाँ, उनको बेचा करते, बोर को बेचा करते, बाथरूम बना लिया।
हाँ, यहाँ तक ही से। अरे बिल्डिंग वाला भी बिल्डिंग बना दिया, इसका भी निकालो।
చూశారుగా ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. ఈ పబ్లిక్ ప్లేస్లో ఆక్రమించుకున్న ప్రాంతంలో ఈ ప్లాస్టిక్ గోడౌన్ ఉంది. దీనికి పెద్ద ఎత్తున స్థానిక నేతలు, మున్సిపల్ అధికారుల సహాయ సహకారాలు అందుతున్నాయని స్థానిక ప్రజలు చెప్తున్నారు. మరి మున్సిపల్ అధికారులు మీరేమంటారు? ఇది కబ్జా ప్రాంతమేనా కాదంటారా? మరి దాంట్లో విద్యుత్ స్తంభం ఎలా వచ్చింది? పక్కనే విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఎలా ఉంది? అంటే విద్యుత్ అధికారులు ఒక ప్రైవేటు స్థలంలో స్తంభం వేశారా? అసలు ఏంటి లెక్క? దీనిపై క్లారిటీ ఇవ్వాల్సింది అధికారులే.